చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే మన వీడియోస్ అయితే చూస్తున్నారంటండి. మన వీడియోస్ చూస్తున్నారు అంటే నచ్చితేనే కదా, మరి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. తూరంగిలో ఉన్న మూడు తాళ్ళు గుడి అంటారు కదండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్లో అయితే స్పెషల్ అయితే ఉంది, అలాగే celebration అయితే ఉంది. ఈ celebration, ఈ స్పెషల్ ఎప్పుడు కూడా మన వ్లాగ్స్లో కానీ మన ఛానల్లో కానీ ఎప్పుడు పెట్టలేదు. ఈరోజు ఆ స్పెషల్ ఏంటో మాత్రం మీరు చూడాలంటే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి.
అయ్యప్ప నుంచి ఎక్కా, అమ్మమ్మని ఎక్కేసాక నువ్వు
అన్న వచ్చామనండి.
సో ఈరోజు వ్లాగ్ తూరంగి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
మీరు వచ్చారా?
రాకపోతే ఊరుకుంటుందా కోళ్ళు?
బాగున్నారా?
జాయిగాడు అప్పచెప్పి
వాళ్ళు తెల్లవారు అమ్మ వేలేసిపోండి 6 గంటలకల్లానా.
వాళ్ళు లెగిసిపోమన్నారు, అందరం తయారైపోయాం కానీ వాళ్ళు రెడీ అవ్వలేదు.
నేను లేసాను, వాకలు తుడుచుకున్నాను, కల్లా పేసుకున్నాను, గదులు తుడుచుకున్నాను, ఎన్ని పూలు పూజ చేసుకున్నాను, అన్నీ అయిపోయాయి.
దేవుడి దగ్గర పూజ కూడా చేసుకున్నాం.
మనందరినీ 6 గంటలు లెగ్గొట్టేసి వాళ్ళేమో 8 గంటలు లేహారు.
వీళ్ళు ఎప్పుడైతే మళ్ళీ రాజాలు వస్తామని ఎప్పుడైతే అన్నారో అప్పుడు పూజ మొదలెట్టుకున్నాం.
అమ్మ 8 8 పావు కల్లా తయారైపోమ్మా అని అన్నది.
దానికి వచ్చేస్తా అన్నారు.
అవును అవునులేండి.
నేను 8 గంటలకు ఫోన్ చేశానండి.
ఇంకా వాళ్ళు నిలబెట్టినట్టు ఉంటుంది కదా అనేసి.
8 గంటలకల్లా తయారైపోయామ్మా మేము.
ఇంట్లో డిస్కషన్స్.
నేను 8 గంటలకు ఫోన్ చేస్తే రెడీ అయిపోతున్నా, రెడీ అయిపోయా అన్నారు. రెడీ అయిపోయింది, మేము వచ్చాం పక్కంటే ఇగో స్నానం చేసాడు అన్నారు.
మేము 7 గంటలకే రెడీ అయిపోయాం.
మీరు రారనేసి అన్నది.
ఇటు నుంచి వెళ్ళిపో, ఎదర కొద్దిగా ఉంటది.
రారు
ఇదైతే ఆ చివరికి వెళ్ళిపోవాలి బుజ్జి,
ఎవరు మేము రా అన్నారా?
ఆహా, రాంగ్ రూట్ అమ్మా, రాంగ్
చాట్ తీసుకెళ్ళిపోవాలి బుజ్జి ఇలా అయితే.
రారు మేము వస్తామని అంటారు.
రూట్ గబుకుని
అలా
అక్కడి నుంచి కటింగ్ అయిపోయింది.
కొంచెమైనా గొప్ప అయినా సరే రాంగ్.
కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే 9:30 అయితే అవుతుంది అనమాట.
ఉన్నారు, ఇవాళ సెలవు తీసుకున్నారు ఇద్దరును. అంటే పెళ్లి రోజు కదా ఒకళ్ళు, వాళ్ళే కేక్ అది బుక్ చేసుకుని అన్ని చేశారు.
మన బ్లాగ్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరు మిస్ కావద్దు, అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు మా అమ్మలాగా అనుకోకండి.
ఆడే వెళ్ళలేదు, అదే వెళ్ళలేదు.
వెళ్ళలేదు, వెళ్ళలేదు.
వాషింగ్ మిషన్
ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడు మన ఛానల్లో చూడలేని బ్లాగ్ అయితే ఈరోజు మీరు చూస్తారనమాట.
తీసుకున్నారు మాట. ఆడే వాషింగ్ మిషన్ తీసుకున్నాను, బిగించిన వాళ్ళు వస్తారంట.
ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసారు కదా, తమ్నైల్లో చూస్తే మీకు మ్యాటర్ తెలిసిపోయింది విశేషం ఏంటనేది.
అది మరి సెలవు ఎవరు వెళ్ళిపోతే మరి పనికి ఇంటికాడ ఉండాలి కదా అనేసి అది తీసుకున్నారు.
కానీ ఎలా చేస్తాం ఏంటనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మొన్న తీసుకున్నారు.
అలాగే మీరందరూ కూడా విశేషం అందరూ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎవరో నేను, అమ్మ, హారిక, నాన్నగారు, అమ్మగారు మొత్తం అందరూ బయలుదేరాం. కానీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అవన్నీ కూడా నేను మీకు, మేము చూస్తాం, మీకు చూపిస్తాను. ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే వచ్చే బెల్లను గట్టిగా కొట్టండి. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఆ లైక్ మన ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. సో అందుకే మరీ మరీ అడుగుతున్నాను, వీడియో అంతా చూసిన తర్వాతే మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి.
మొదటగా అయితే గుడికి వచ్చామన్నమాట అండి. ఇప్పుడు ఏ గుడికి వచ్చామేంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. క్లైమేట్ అయితే మాత్రం చాలా చల్లగా ఉంది. అంటే తుఫాన్ అంట, వర్షం మాత్రం గట్టిగా పడ్డది మార్నింగ్ వరకు. కానీ ఇప్పుడు ప్రజెంట్ చిన్న చిన్న చినుకులు మాత్రమే పడుతున్నాయి. ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనిపించే దేవాలయం అండి ఈ దేవాలయం అయితే.
లేదు.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ జపం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రసాదాలు తీసుకున్నాం ఇప్పుడే.
అందుకే నీకు ఇచ్చేసింది. శనగలు ఏదోలా ఉన్నాయి కదా.
గుడిలో అయితే నారాయణ మంత్ర జపం అయితే జరుగుతుందన్నమాట అండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత టిఫిన్ కూడా పెడుతున్నారు. పరవన్నం అలాగే సాంబార్ అన్నం అయితే పెట్టారనమాట. చాలా చాలా బాగున్నాయి. అందులోనే ఆవకాయ పచ్చడి కూడా వేసి పెట్టారు. ఆ ఆవకాయ పచ్చడి సాంబార్ అన్నం కలుపుకుని తింటే ఇంకా చాలా బాగుంది. ఆ సాంబార్ అన్నంలో ఆవకాయ కలుపుకుని తింటే భలే ఉందండి. నేనైతే ఇంకోసారి మళ్ళీ వేయించుకుని మళ్ళీ తిన్నాను అనమాట. అంత బాగున్నాయి. అందులోనే ఇక్కడ అంతా కూడా న్యాచురల్గా ఉంటాయి కదండి. అంటే ఇక్కడ పండిన వాటితోటే ఇక్కడ ఇవన్నీ తయారు చేస్తారు కదా. అంటే ఇది ఒక వేద పాఠశాల అనమాట అండి. టూరిజం చేసేవాళ్ళు లేదా కాకినాడ బంధువులు ఇంటికి వచ్చినా, కాకినాడ మామూలుగా ఏదైనా పనిలో వచ్చినా సరే ఒక్కసారి తప్పకుండా మాత్రం జి వేమవరం వచ్చి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోండి. నిజంగా తిరుపతి వెళ్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంతకు మించిన హ్యాపీ కూడా ఇక్కడ దొరుకుతుందండి. ఎందుకంటే ఇక్కడ చుట్టూ ఉండే వాతావరణం కానీ, ఆ స్వామివారి విగ్రహం కానీ, అక్కడ అలంకరణ కానీ అంత బాగుంటుంది అనమాట. నా మాట విని తప్పకుండా కాకినాడ మాత్రం ఒక్కసారి ఈ టెంపుల్ మాత్రం విజిట్ చేయండి. దర్శనం అయిపోయింది. అలాగే ప్రసాదం టిఫిన్లా పెట్టారు. ఇంకా టిఫిన్ తిని పని లేదు.
What next ఏంటనేది మీరు కంటిన్యూ అవుతుండండి. టైం వచ్చేసి ఇప్పుడు 20 నిమిషాల దాకా 11 అవుతుందండి.
ఫోన్ చేసి చెప్పారంటలే.
వాటర్లు వేసుకుంటున్నారా? వాటర్లు వేసుకుంటున్నారా? క్లైమేట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. లైట్గా చినుకులు పడుతూ అలాగే మబ్బుల్లాగా చాలా చాలా బాగుందనమాట. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, అత్తయ్య గారు మామయ్య గారు ఏంటంటే బండి మీద వచ్చేసారనమాట. మేము అలా కారులో వచ్చాం. రెండు కార్లు వేసుకొద్దాం అంటే మళ్ళీ మామయ్య గారు మా ఇంటికి రావాలి, మా ఇంటికి వచ్చి మళ్ళీ కారు తీసుకురావాలి, ఈలోపు మళ్ళీ వర్షం పడిపోద్దేమో అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోద్ది. అలా గుడి కూడా 11 గంటల వరకు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అత్తయ్య గారు మామయ్య గారు అక్కడి నుంచి ఇలా బండి మీద వచ్చారు. మేము కారు మీద వచ్చాం అనమాట అండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే
తిను, ఇదోటంట మళ్ళీ నాకు ఇదోటంట. అంత సినిమా లేదు డాడీ, నువ్వు ఇక్కడ ఏం వీడియో.
అలా కాదు, మీ భార్య భర్తలు ఇద్దరు 50-50, ఆ భార్య భర్తలు ఇద్దరు.
నానమ్మ తిన్నావా టిఫిన్?
అగో నానమ్మ తినండి, 11 ఇప్పటికే.
నీది నువ్వే.
ఇంక వస్తా వస్తా మామయ్య గారు అత్తయ్య గారు ఇద్దరే కలిసి మళ్ళీ టిఫిన్ అట్టుకొచ్చారండి. అక్కడే ఫుల్గా తినేసాం. మళ్ళీ ఇప్పుడు టిఫిన్ తినాలంటే కష్టం. కాకపోతే ఇంకేం చేస్తాం, ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి తినేద్దాం.
బయట ఏమో చల్లగా ఉంటాయి అవి.
చల్లగా లేదు, గుబురుగా ఉంది.
మీ ఆయన కోసం వేసేస్తూ ఉండదు గడక్కన.
లే కాదు,
నిజమే, గుబురుగానే.
కొంచెం తాగుదామనేసి అంత పెద్ద గ్లాస్ ఇచ్చింది మా అమ్మ.
మీ అమ్మేమో
నీది 30 ఏ డాడీ
94.
వాళ్ళు 52 అంట.
ఏటో మరి ఏమన్నా నీరసం తెలియట్లేదు, మొత్తం సీపోసేసినట్టు మొత్తం
ఏమైంది?
ఏంటి మీరు ఇది పట్టుకోండి.
తెల్లగా అయిపోయింది. మీ ఇంట్లోనే
ఎందుకే అలా ఇద్దరు
ఇలా పెట్టండి పర్స చీర కింద తీసుకొని
కూర్చోండి, అలా కూర్చోండి.
లేదమ్మా, మీ పర్సు ఎవరు తీసుకోరు. ఇక్కడ ఉన్నదే మరి కూర్చుండిపోతాం కదా.
పడుకో.
కూర్చోండి ఇలాగా.
ఓకే.
మీ నాన్న కూడా పెట్టు.
సార్ చిన్న కెమెరా ఉంటుంది కదా,
నేను పట్టుకుంటాను ఇలాగా, గాజులు పట్టుకుంటాను.
బొబ్బట్లు ఎవరో తినేరు, పట్టుకోకండి, వదిలే.
బొబ్బట్లు ఎవరు తినడం కాదు, పడిపోతున్నాం.
వీడియో.
అది
ఆ గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చింది.
పడిపోతాయి.
మా అమ్మతో అక్షంతలు వేయించుకోండి మీరు.
ఉండండి.
కాదు, ఇది బొబ్బట్లు సాయంత్రం ఉంది దాంట్లో.
ఉంగరాలు
ఓకే, అక్షంతలు వేసి అధికారం మీ ఒక్కరికే ఉంది. అవి వేసేప్పుడు 5 సెకండ్లు సార్ సరిపోతుంది. ఏమన్నారా?
శుభాకాంక్షలు నిత్యం చేయించుకోవాలి.
అంతేనా? అంటే మాకు దీవించింది కానీ దీవించేశారేమో.
ఆ గదిలో పంపించే బట్టలు మార్చుకుంటారు.
బట్టలు మార్చుకుంటాను.
మీ తమ్ముని పెట్టు.
పేపర్ అతను
ఇగో ఇది నువ్వు తిను.
నేను మటుకలు ఎలగెట్టు.
పట్టుకో, తిను, పట్టుకో.
ఇప్పుడు ఇవ్వడం కాదు, కూర్చోవడానికి ప్లేస్ చూసేసుకుంటది మా అమ్మ అర్జెంటుగా. ఇప్పుడు నిలబడలేక కూర్చో.
ఒరే గౌతమ్ కూడా తినరా.
అందరూ కూడా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నారు. నేనైతే ఇంటికి వచ్చి మళ్ళీ షాప్కి అయితే వెళ్తున్నాను అనమాట అండి. షాప్ దగ్గర చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ ఫినిష్ చేసుకుని అప్పుడు మళ్ళీ నెక్స్ట్ అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళాలి.
ఈరోజు శనివారం కదండి, జీపీటీ రోడ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి అయితే మాత్రం చాలా జనం ఉంటారండి. అలాగే ప్రతి శనివారం కూడా అక్కడ భోజనాలు పెడతారు. షాప్కి అయితే వచ్చాను, పని అయితే ఫినిష్ చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి అత్తగారింటికి అయితే వెళ్ళాలి.
నా బొట్టు జరిగిపోయిందండి. నాకు చెమట ఎక్కువ కదా, చెమటకి వెంటనే జరిగిపోద్ది అందుకే. ఓకే అండి, ఇప్పుడు టైం అయితే 10 నిమిషాల తక్కువ 2 అయితే అవుతుంది. ఇప్పుడు ఇంకా లంచ్ ఇంక ఇంట్లో కాకుండా ఈరోజు ఇంక బయట ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో మొత్తం అందరూ కలిసి నేను, హారిక, అమ్మ, అత్తయ్య గారు, మామయ్య గారు, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, మొత్తం అందరూ కలిసి సో ఇప్పుడు బయట అయితే ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కండి.
ఈ కాలు ఎట్టాలి ముందు నానమ్మ.
ఎక్కడ ఎలా వీలుంటే అలా ఎక్కండి, తలుపు వేయకండి. వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది, అలా వెళ్ళిపోనిచ్చేయాలి. ఏ బర్డ్స్ బెస్ట్ అంటున్నాను, ఏ బర్డ్సే బెస్ట్ అంటే ఇదా
ఏంటది కాదు.
ఆరల్ గ్రాండా.
ఫుడ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నూడిల్స్ అయితే మాత్రం 100 మార్క్స్ అనమాట. ఇంకా చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 3:10 అయితే అవుతుంది అనమాట. 3:10. టైం వచ్చేసి కరెక్ట్గా 3:25 అయింది అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చారు. ఏ ఐస్ క్రీమ్ తెచ్చారే?
మేమా American dry fruit ice cream.
అంటే ఇండియా వాళ్ళు తినచ్చా తినకూడదా?
తినకూడదంట. నువ్వైతే అసలు తినకూడదు.
తినకూడదా? నేను తినచ్చు, నేను అమెరికా వాడిని.
ఫస్ట్ పైన ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని వాళ్ళు తినేయాలంట, మిగతా ఐస్ క్రీమ్ అంతా కూడా పేదవాళ్ళకి పంచేయచ్చు.
అలాగే. ఏడుశనగ పక్కలు.
నీ బొంద. నేను ఆ పైన ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తినేస్తాను అని చెప్పి భీమరాజు గారు రంగంలోకి దిగారనమాట.
అలా ఉందా టేస్ట్? బాగుంది.
ఐస్ క్రీము ఏంటంటారు ఇది?
London dry fruits ice cream
Italian dry fruit.
నుంచి వచ్చిందంట ఇది.
ఇది ఇలా అనడానికి అవ్వట్లేదండి.
ఎలా ఉంది టేస్ట్?
తినండి అందరూ, వీడియో తీసి పెడతాను లావణ్య.
ఓ అమ్మ
నేను తింటున్నారా? ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ ఇప్పుడు ఆర్చ్ బయలుదేరుతున్నాం అనమాట.
లేకుండా
బాగున్నాయి బాగున్నాయి అంటున్నాడు ఇప్పుడు. బట్టలు వేయలేదు అలాంటి
డాడీ నువ్వు ఈ మధ్య హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పట్లేదంట, మా ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.
Hi fans, bye fans, Vestige VW
అది వచ్చిందా? కాదు కాదు, మొన్న ఏంటిది స్నానంలో కూడా అదే పెట్టారు సింబల్.
స్థానంలోనే symbol I VV health and health
Health and wealth.
health.
ఇప్పుడు మళ్ళా నేను, హారిక, అత్తయ్య గారు, మావయ్య గారు కలిసి అత్తయ్య గారింటికి అయితే వచ్చాం అనమాట. ఎందుకంటే మరి మనకి 2 కోన్లు ఉన్నాయి కదా, 2 కోన్లు జాయిగాడు చాకి ఇంట్లో వదిలేసి మేము అక్కడికి వెళ్ళాం కదా. సో చాకి ఉండిపోద్ది, సింగిల్గానే సరే ఉండిపోద్ది అనమాట. జాయిగాడు అయితే ఉండడు అనమాట అండి. చాకీనేమో టాయిలెట్ పోయించేసి లోన్ పెడేస్తున్నారు. మళ్ళీ జాయిగాడిని తీసుకుని
కొంచెం విరుపు.
సరే వెళ్ళు.
అమ్మ నాకు ఇస్తుంది, నేను తీసుకున్నాను.
ఏ అదిటి
ఏ అదే
ఈ కేక్ అయితే స్కై బ్లూ కలర్ కావాలని చేయించిందనమాట. ఎందుకంటే హారిక వాళ్ళ అమ్మమ్మకి తాతయ్యకి కూడా స్కై బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అంట. అందుకని చెప్పి స్కై బ్లూ కలర్ అయితే చేయించింది.
కేక్ తీసేసుకున్నారు.
కేక్ తీసేసుకున్నాం, అలాగే దండలు తీసుకున్నాం. అలాగే ఇప్పుడు థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఇగో పువ్వులు, పూల దండలు, థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంటారంట. ఇవన్నీ కూడా మా మమ్మీ గారే అరేంజ్మెంట్స్. చిన్ని పిల్లలు కదా, కొత్తగా పెళ్ళైన పిల్లలు కదా అని షష్టిపూర్తి.
ఈ సంవత్సరం ఇలా సెలబ్రేట్ చేయాలని చెప్పి అత్తయ్య గారు ముందు సంవత్సరం అనుకున్నారంట. ఈ రోజంతా అయ్యే ఖర్చు అంతా కూడా అత్తయ్య గారే సంవత్సరం నుంచి దాచుకున్న డబ్బులతో అయితే చేస్తున్నారనమాట. ఎవరిని కూడా ఒక్క రూపాయి అయితే ఖర్చు పెట్టడం లేదు. అలాగే ఇక్కడ వరకు చూసింది మీరు ఒక ఎత్తు, ఇక్కడి నుంచి చూసేది ఒక ఎత్తు. సో అది నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు.